సుందరాంగి ఎవరా అరాచక శక్తి? బొటిక్ నడిపే లేడీ మూడు జిల్లాల పోలీసుల్ని ముప్పు తిప్పలు పెడుతుందంటూ ముందు అజో కథనం వేసింది, ఈరోజు ఈ దినం వేసింది. పరస్పర సమన్వయంతో సాగుతున్నటువంటి ఈ కథనాల పరంపరకి ఆద్యురాలు ఎవరు? ఆ పేరు రాయకుండా ఎందుకు కథనాలు రాస్తున్నారు? అంత భయమా? ఒకటేమో దమ్ముందంటది, ఒకటేమో విలువలు ఉన్నాయంటది. మరి అలాంటప్పుడు వీళ్ళు కూడా భయపెట్టగలిగేంతగా ఆ లేడీ ఎలా చక్రం తిప్పుతుంది? ఒక వారం క్రితం ఒక పెరోల్ మీద విడుదల చేసినటువంటి ఒక వ్యక్తిని పెరోల్ని క్యాన్సిల్ చేయించారు, ఆంధ్రజ్యోతి కథనం ఎఫెక్ట్ అని టీవీలో బ్రేకింగ్ న్యూస్. అది వచ్చినటువంటి నాలుగు రోజులకి ఇది వచ్చింది. మన నెల్లూరు కానీ లేదంటే ఇంకో జిల్లాలు కానీ ముగ్గురు జిల్లాల ఎస్పీలు, జైళ్ల శాఖ అధికారులు పెరోల్ ఇవ్వడానికి వీల్లేదు అని తిరస్కరించినా కూడా హోంశాఖ నుంచి ఉత్తర్వులు వచ్చినాయి అంటున్నారు. ఇది ఎలా జరిగింది? ఏ హోంశాఖ? రాష్ట్ర హోంశాఖ, కేంద్ర హోంశాఖ? ఎలా వచ్చినాయి ఉత్తర్వులు? ఏంటి దీనికి కారణము? ఇది పార్టీలకు అతీతంగా సాగుతుందా, లేదంటే దీని వెనక కూడా ఇంకేదన్నా ఒక టార్గెటెడ్ ఉన్నాయా కథనాలు? ఎక్స్క్యూజ్ మీ, చెప్పలేము. ఎందుకంటే పదే పదే ఒకటే కథనాన్ని ముందుగా ఫ్లేరప్ చేసి బంబాడు చేసి, ఏది ఆ బాధాకృష్ణ భాషలో బంబాడు బంబాడు చేసేద్దామని బంబాడు చేసి, తర్వాత దీని వెనక నా వాళ్ళు ఉండేసరికి ఆశ్చర్యపోయారు, నీళ్లు నమిలారు, మూర్ఛపోయారు, ఒకటి తీసి నీళ్లు కొడితే మంత్రజాలం కొట్టినట్టు లేచి కూర్చున్నారు టైప్లో రాద్దామని ముందే బ్యాక్గ్రౌండ్ ప్రిపేర్ చేశారా? ఇంతకీ ఎవరా లేడీ? దిశ దిశ అనుకుంటూ దశ దిశ నిర్దేశం లేకుండా రాశారు అంటే దాని అర్థం ఆ దిశ యాప్కు సంబంధించి ఈ లేడీ ఎవరు కీలకంగా పనిచేసి ఉంటుంది, బ్రాండ్ అంబాసిడర్ కూడా అయి ఉండొచ్చు. ఏది జరిగినా సరే ఇంత అరాచకంగా చేస్తుంటే సరే, గత ప్రభుత్వ హయామంటే అరాచక శక్తులకి ఆలవాలం కేర్ ఆఫ్ అడ్రస్ కాబట్టి వాళ్ళు ఏం చేయలేకపోయారు. మరి కొత్త ప్రభుత్వం నాణ్యమైన ప్రభుత్వం, మంచి ప్రభుత్వం, తాట తీసే ప్రభుత్వం కాబట్టి, ఏది మనోడు తల ఎగరేసి మరి తాట తీస్తాడు కాబట్టి ఎందుకు ఊరుకున్నాడు? వై మంత్రులు ఎందుకు ఊరుకుంటున్నారు? పత్రికల్లో కథనాలు వచ్చేదాకా ఎందుకు స్పందించట్లేదు? హోంమంత్రి గారు దీనికి ఏం సమాధానం చెప్తారు? లేదంటే మన లక్ష్యం అటువైపుగా ఏమైనా పయనిస్తుందా? మన పత్రికల లక్ష్యం అటువైపుగా ఏమైనా పయనిస్తుందా? ఎందుకు ఆ శ్రీకాంత్ అనేవాడికి పెరోల్ ఇచ్చారు? ఇవన్నీ వాళ్ళు రాసినయే, మనం కొత్తగా తవ్వి పరిశోధించాం కనుక్కోవాలా. ఏది అసలు సెమీ కండక్టర్ యూనిట్ అంటే ఏంటి, ఎందుకు అంత ఖర్చు అవుద్ది, వయబులా కాదా అని మనం అంటే సెర్చ్ చేస్తాం, పరిశోధిస్తాం. దీనికి అలా కాదే, అతగాడి నేర చరిత్ర కానీ, పైగా అట ఇతగాడు బయటికి వస్తుంటే ఎవరో కారులో వచ్చి డాష్ ఇచ్చారట. ఎలా జరిగింది ఈ సినిమాటిక్ సన్నివేశాలు? నాకేదో కూలీలు, జైలర్ టూలు, ఈ సినిమాలన్నీ కళ్ళ ముందు కనబడుతున్నాయి. ఎలా జరిగింది? ఆసుపత్రికి తరలిస్తే ఆసుపత్రిలో ఎవరో చూడటానికి వీల్లేదనేది ఎవరికైనా అర్థమవుతుంది. అసలు మామూలుగా ఒక ఖైదీని కలవాలంటే అనుమతి ఉంటేనే కలుస్తారు. మరి శ్రీకాంత్తో ఇతగాడి లబర్ అని చెప్పబడుతున్నటువంటి ఈ దిశానాయక ఎవరు? ఈ దిశానాయక సరసాలు కూడా చేస్తే ఆ వీడియోలు మన మీడియాలో బాగా సర్క్యులేట్ అవుతున్నాయి అంటున్నారు. సర్క్యులేట్ చేస్తుంది ఎవరు, తీసింది ఎవరు, పోస్ట్ చేసింది ఎవరు, అందులో ఉన్నది ఎవరు, హీరో ఎవరు, హీరోయిన్ ఎవరు, విలన్ ఎవరు, ఈ మొత్తం ఎపిసోడ్లో ఇవి ఎప్పుడు బయట పెడతారు? లక్ష్యం ఏమిటి ఈ కథనాల లక్ష్యము? ఖచ్చితంగా మీరు అభ్యంతరం పెట్టినా పెట్టకపోయినా ఇలాంటి అరాచక శక్తులకి ఏ పార్టీలో ఉన్నా సరే తర్వాత పిడిపడటం ఖాయం, ఖాయం, సందేహమే లేదు. ఎందుకంటే ఒక రేంజ్ దాటి రెచ్చిపోయే వాళ్ళు ఏదో ఒక రోజు ప్రజల దృష్టిలో పడతారు. ఎందుకంటే వాళ్ళ దర్పం వాళ్ళని సాధారణంగా బతకనీయదు. ఊరి మీద పడి ఆంబోతులాగా రెచ్చిపోతామంటే ఎవడైనా చూస్తూ ఊరుకుంటాడా? సాగినన్నాళ్ళు సాగుతాయి, తర్వాత కొట్టే కొట్టేసి పంపిస్తారు. అలానే ఈ దిశ నాయిక ఎవరు, ఎప్పుడు బయట పెడతారు? భయంగా ఉందా? భయంగా ఉన్నప్పుడు కథనాలు ఎందుకు? వీళ్ళ వెనక ఉన్న దాగి ఉన్న నేతలు ఎవరు, ఏ పార్టీ వాళ్ళైనా? అప్పుడు చక్కబెట్టుకున్న రాజకీయాలు కార్యాలు ఏంటి, ఇప్పుడేమి చక్కబెడుతుంది ఈవిడ? రాయాలిగా ఈ లేడీ డాన్ గురించి. జాయ్ హమీమా అని ఒక హనీ ట్రాప్ వేసే లేడీ గురించి మాత్రం బాగా రాస్తున్నారు కదా, ఇది జాయ్ హమీమా. ఇప్పుడు ఈమె ఎవరు? ఎవరు?